చాలా మంది జీవితంలో ఒక్కసారైనా ఏదో టైంలో బాధపడే ఒక ప్రాబ్లమ్ stretch marks. దీన్ని సైంటిఫిక్గా స్ట్రై అంటారు. ఇది ఎవరికైనా ఎనీ ఏజ్ గ్రూప్ రావచ్చు. జనరల్గా stretch marks ఎందుకు వస్తాయి? బాడీలో డర్మిస్ స్కిన్ కనుక ర్యాపిడ్ ఎక్స్పాన్షన్ అయినప్పుడు, ఎప్పుడు అవ్వచ్చు ర్యాపిడ్ ఎక్స్పాన్షన్, Weight gain అయినప్పుడు, తర్వాత జిమ్కి వెళ్ళినప్పుడు సడన్గా స్కిన్ ఎక్స్పాండ్ అయినప్పుడు స్కిన్లో ఉండే డర్మిస్ బ్రేక్ అయినప్పుడు అది మనకు పైన stretch marks లాగా మనకు బయట కనపడుతుంది. ఇది ర్యాపిడ్ ఎక్స్పాన్షన్తో పాటు కొంతమందిలో హార్మోనల్ చేంజెస్ కూడా అయినప్పుడు ఈ stretch marks వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది, స్పెషల్గా pregnancy టైంలో. తర్వాత కొన్నిసార్లు కొంతమంది డిసీజెస్ వల్ల, అంటే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వల్ల బాడీలో కొల్లాజన్ ఎలాస్టిన్ తగ్గిపోయి కుషింగ్ సిండ్రోమ్స్ లాంటి వాటిలో వాటిల్లో కూడా మనకి stretch marks వచ్చే అవకాశం ఉంటుంది. ఈ stretch marks అనేవి పోవడానికి పర్మనెంట్ క్యూర్ ఉందా? క్రీమ్స్తో మనకు stretch marks పోతాయా? Answer is no. Stretch marks మనం వచ్చేటప్పుడే ఎర్లీగా, అంటే స్కిన్ ఎప్పుడైతే ఎక్స్పాన్షన్ అవుతున్నప్పుడే మనం ప్రివెన్షన్కి, అంటే ఇది మనకు వస్తుంది తెలుసు కాబట్టి ఆ ప్రివెన్షన్కి ఉండే రకరకాల creams, mostly shea butter creams, లేకపోతే అవకాడో ఆయిల్స్, లేదంటే hyaluronic acid based creams and oils, gels, ఇవన్నీ కూడా స్కిన్ హైడ్రేట్ చేసి స్కిన్ని మాయిశ్చరైజ్ చేస్తే ఈ డ్యామేజ్ మనకు స్కిన్ స్ట్రెచ్ అయినప్పుడు బ్రేక్ అవ్వకుండా మనకు హెల్ప్ చేస్తాయి. ఒకవేళ కొంత బ్రేక్ అయినా కూడా మేజర్ బ్రేక్స్ కాకుండా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తే తప్ప ఇవి ఏవి కూడా స్ట్రెచ్ మార్క్స్ని కంప్లీట్గా ఎరేజ్ చేయలేవు. సో ఎవరైనా stretch marks కోసం క్రీమ్స్ వాడుతున్నాము, సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వాడుతున్నాం అంటే మీకు రిజల్ట్ పూర్తిగా కనిపించకపోవచ్చు, కొంత తగ్గే అవకాశం ఉంటుంది తప్ప stretch marks అనేది ఎరేజ్ కావు. ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి stretch marks తీసేయడానికి? అది ఎక్కడైనా ఉండండి బాడీలో. మనకి ఇప్పుడు అవైలబుల్ ఉండే టెక్నాలజీస్లో ఎంఎన్ఆర్ఎఫ్ మిషన్స్, తర్వాత ఫ్రాక్షనల్ లేజర్స్ మిషన్స్, తర్వాత మైక్రో నీడ్లింగ్, తర్వాత కొన్ని రకాల మీడియం డెప్త్ పీల్స్ అంటాం. అవి చిన్న ఏరియాస్లో ఉంటే మనము స్కిన్ బూస్టర్స్, వీటితోని కొంతవరకు మనం ఈ స్ట్రెచ్ మార్క్స్ని మనం కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది తప్ప కంప్లీట్గా తీసేయడానికి ఎటువంటి టెక్నిక్ అవైలబుల్ లేదు. అబ్డామిన్ రీజియన్లో కనుక stretch marks ఎక్కువ ఉంటే, స్పెషల్గా బెల్లి కింద, మనం దీన్ని ఇది తీసేయడానికి స్పెషల్గా pregnancy అయిన తర్వాత మనకు చాలా ఎక్స్ట్రీమ్ ఉండి స్కిన్ ఎక్సెస్ ఉంటే అది తీయడానికి మనం టమీటక్ అనే ప్రొసీజర్తో ఆ complete skin along with stretch mark తీసేస్తాం తప్ప ఓన్లీ stretch marks తీయడానికి మనకు హండ్రెడ్ పర్సెంట్ తీసేయడానికి మనకు ఎటువంటి మెథడ్ మనకు వర్క్ చేయదు. కాంబినేషన్ ఆఫ్ these treatments అంటే M N R F with C O two and some skin boosters, కొన్ని పీల్స్, ఈ కాంబినేషన్ మెథడ్స్లో కనీసం ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తగ్గించగలుగుతాము. బట్ ఐడియల్గా ఈ స్ట్రెచ్ మార్క్స్ని హ్యాండిల్ చేయడానికి prevention is the best possible thing. So మీలో ఎవరికన్నా stretch marks ఎక్స్ట్రీమ్గా ఉండి బాగా అన్సైటీగా ఉంటే ఒకసారి మీరు ఆల్రెడీ ఆయిల్స్ ట్రై చేసి stretch marks క్రీమ్ ట్రై చేసి కనుక వెళ్ళకపోతే ఒకసారి మీ నియరెస్ట్ డెర్మటాలజిస్ట్ని కానీ లేదంటే Redefine కస్టమర్ కేర్ కానీ మీరు కన్సల్ట్ చేస్తే మీ కండిషన్కి ఎటువంటి డివైజెస్ పనిచేస్తాయి, తర్వాత ఎంతవరకు రిజల్ట్ ఉంటున్నది మీ స్కిన్ టైప్ని బట్టి చూసి ఒకసారి చెప్పగలుగుతాం.